నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఏ ఏ రాసుల వారు ఏ ఏ లింగాలను పూజిస్తే మంచిది ఈరోజు తెలుసుకుందాం, చెప్పుకుందాం. ఈ యమలింగం వద్ద ఏ రాశి వాళ్ళు ఏ లింగానికి పూజ చేస్తే అధిక ఫలం రాసి ఉంది, చెప్పబడి ఉంది అంటే మేషం నైరుతి లింగం, వృషభం ఇంద్రలింగం, మిథునం ఈశాన్యలింగం, కర్కాటకం వాయులింగం, సింహం అగ్నిలింగం, కన్య ఈశాన్యలింగం, తుల ఇంద్రలింగం, వృశ్చికం యమలింగం, ధనస్సు కుబేరలింగం, మకరం వరుణలింగం, కుంభం వరుణలింగం, మీనం కుబేరలింగం. ఆ తర్వాత నిరుది లింగం ప్రాధాన్యం ఏమిటి అంటే నిరుది లింగం అంటే నైరుతి లింగం. ఆలయ ప్రధాన ముఖద్వారం వద్ద పార్వతీ పరమేశ్వర లింగాన్ని పూజిస్తున్నట్టు ఉంటుంది. ఇది గాథ మరొక చోట చెబుతాను. ఈ నైరుతి లింగ దర్శనం పూజ దీపం జీవితంలో మీరు చేసిన దోషాలను హరింపచేస్తుంది. నైరుతి దిక్పాలకుడు ప్రతినిత్యం దర్శించే ఆలయం. ఈ అష్టదిక్పాలకులకు లింగాల్లో నిరుతి లింగాన్ని పూజించడం ద్వారా ఆరోగ్యం, సంపద వృద్ధి చెందుతుంది. ఈ ఆలయంలో వినాయకుణ్ణి దర్శించడం మరువవద్దు. అలాగే లింగం వెనక కూడా దర్శించండి. వెళ్ళిన చోట దర్శించామని మృక్కుబడిగా కాకుండా కాస్తంత సమయాన్ని వెచ్చించండి. అప్పుడే మీలో పరిపూర్ణమైన అనుభూతి కలుగుతుంది. నిరుతిలింగం ఆలయంలో వినాయకుణ్ణి దర్శించండి. ఏదన్నా సందేహం ఉంటే మొహమాట పడకండి. పూజారిని లేదా మీతోటి భక్తులని ప్రశాంతంగా చిత్తంతో అడగండి. ఆ తర్వాత వచ్చి వరుణ లింగం అంటే పశ్చిమ విశిష్టత ఏమిటి? వరుణుడు అరుణాచలేశ్వరుణ్ణి ఆరాధిస్తున్నట్టు ఆలయ ముఖద్వారంపై చూడవచ్చు. సకల జీవకోటి అన్నదాత ప్రదాత సూర్యుడైతే జీవనాధారం నీరు అనగా వరుణుడు. ఆలయ వెనక మీ చేతులలో ఉంచండి, చల్లగా ఉంటుంది. ఆ ఆనందం అనుభూతి మాటల్లో వర్ణించలేనిది. చల్లని వరుణదేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. ఆలయ గ్రహం శని. పశ్చిమానికి అధిపతి అయిన వరుణుడు పూజించిన లింగం కావున వరుణలింగమని నామం. వాయులింగం దర్శిస్తే ఎటువంటి ఫలితాలు? వాయువ్య దిశగా ఉంటుంది. అతి పురాతనమైన ఆలయం. ఆయుష్ను పెంచే లింగం వాయులింగం. ఈ వాయులింగము దర్శించేటప్పుడు గమనించండి, అద్భుతమైన గాలి మిమ్మల్ని తాకుతుంది. ఆయుష్ తాకుతూ అవయవాలన్నిటినీ నూతన శక్తి కలిగిస్తుంది. సాక్షాత్తు వాయుదేవుడే వచ్చి అప్పుడు దర్శనం చేసుకుంటాడన్నమాట అలా అనిపిస్తుంది. ఆ తర్వాత కుబేర లింగం అంటే ఉత్తర దిశగా ఉంటుంది. దర్శిస్తే సంపదలు చేకూరుతాయి. ఆ తర్వాత కుబేర్లింగం అపార సంపదకి అధిపతి ధర్మరాజు. శ్రీ వెంకటేశ్వరునికి అప్పు ఇచ్చిన కుబేరుడు ఆ కుబేరునికి అపార ధనాధిపతికి అంత సంపదలిచ్చిన శివుణ్ణి ప్రతినిత్యం పూజించే లింగమే కుబేరలింగం. దేవతల సంపదలను ఎలా కాపాడతాడో అలాగే మీ సకల సంపదలను కుబేరుడు సదా రక్షిస్తుంటాడు. ఓ పరమేశ్వర, నీ మిత్రుడు కుబేరునికి సకల సంపదలను ఇచ్చి రక్షిస్తున్నావు. అలాగే మమ్మల్ని మీ సంపదలని కూడా సదా రక్షించమని ప్రార్థించండి. భక్త సులభుడు ఆ అరుణాచలగిరి రూపంలో ఉన్న పార్వతీ మనోహరుడు మీ కోరికను మన్నిస్తాడు. ఆ తర్వాత ఈశాన్యలింగం వద్ద ఏమని కోరుకోవాలి? ఈశాన్య దిశగా ఉంటుంది. గ్రహం బుధుడు. ఈశాన్యలింగం వద్ద కర్మ బంధాలను పూర్తి చేసి ముక్తిని ప్రసాదించమని వేడుకోండి. ఈ ఈశాన్యలింగం కనిపించని జ్ఞానంలా లింగం భూమిలో ఉంది. అందుకే ఇక్కడ కూర్చున్న లింగాన్ని దర్శించి పూజించుకోవాలి. మొదట చివరి లింగాలను దర్శించినంత మాత్రానే జీవితం అర్థం పరమార్థం గోచరిస్తుంది. అలాగే ఈ ప్రదక్షిణలో మీరు దర్శించాల్సిన కొన్ని క్షేత్రాలు అతి ముఖ్యమైనవి. తర్వాత వీడియోలో చెప్తాను. ఆ అరుణాచలేశ్వరుని స్మరిస్తూ భగవంతుడి విషయాలు చెప్పుకుందాం. అరుణాచలేశ్వరం గురించి, ప్రాముఖ్యత గురించి, విశిష్టత గురించి.